Friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను మీ అందరికీ ఒక స్పెషల్ డిష్ అయితే చూపించబోతున్నాను. అదేనండి గోంగూర ఇంకా ఎండు రొయ్యలు. సూపర్ కాంబినేషను, చాలా అంటే చాలా మందికి ఇష్టమైన కర్రీ అని అయితే నేను అనుకుంటున్నాను. దానికోసం మనమైతే ఫస్ట్ గోంగూర రొయ్యలకి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే, శుభ్రం చేసుకున్న గోంగూర, ఇంకా శుభ్రం చేసుకున్న ఎండు రొయ్యలు, ఇంకా నేను ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, ఇంకా రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ఇది అనమాట. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే కర్రీ ఉంటుందండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. దానికోసం అయితే మనం ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకోవాలి. చూసారా, ఇందులో ఆయిల్ ఏమీ వేయకుండా ఈ గోంగూర అనేది వేసేయాలి. ఇంత గోంగూర ఉందా కనీసం మనకి పిడికుడు ముద్ద అవుతుందేమోనండి. ఇది బాయిల్ అవ్వగా మనకి ఉడుగ్గా చాలా కొంచెమే అవుతుంది. మిక్సీకైనా అందుతుందో అందుదో. మొన్న తెచ్చాను, మొన్న తెస్తానేమో ఒక రోజు ఏమైనా పప్పు గోంగూర వండేసాను. ఇంకొంచెం ఉంటే ఈరోజు గోంగూర ఇంకా రొయ్యలు అయితే వండుతున్నాను. పక్కన మా వాడు బాగా అల్లరి చేస్తున్నాడు, నాకు హెల్ప్ కూడా చేస్తున్నాడు అనమాట. చూసారా, ఈ రొయ్య ఈ గోంగూర మొత్తం ఒక ముద్దలాగా అయిపోద్ది. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇంకా గోంగూర రొయ్యలు, ఇంకా గోంగూర ఎండు నెత్తర్లు వండుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మ్యాక్సిమం ఈ వంట ఎవరికి ఇష్టం లేకుండా అయితే ఉండదండి. చాలా పుల్ల పుల్లగా మధ్యలో రొయ్యలు తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా నాకు కూడా ఈ వంట తెలీదు యాక్చువల్గా. అయితే లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఎప్పుడు మా అమ్మకి అడిగాను ఎలా వండుతారమ్మా అంటే చాలా ఈజీగా అయితే చెప్పేసింది. అదేవిధంగా నేను ఇంకోసారి ట్రై చేశాను, సక్సెస్ అయ్యింది. మనం ప్రతిదీ రాదు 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 అనుకుని ఉంటాం కదా చాలామంది. అయితే ఫస్ట్ టైం ఫెయిల్ అవుతుంది, ఓకే. రెండోసారి ఫెయిల్ అవుతుంది, ఓకే. మూడోసారి ఫెయిల్ అవుతుంది, ఓకే. కానీ నాలుగోసారి అయినా సక్సెస్ అవుతుంది కదా. అది వంటనే కాదు, ఏదైనా కూడా అంతే. మనం ఏదైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేసినా, లేదంటే ఏదైనా ఎందులోనైనా జాయిన్ అవ్వాలనుకున్నా, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము అని అనుకున్నా కూడా ఎవరి అభిప్రాయం మీరు తెలుసుకోకండి. ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో అందరూ మనల్ని డిస్కరేజ్ చేసి నువ్వు చేసేస్తావా, నీకు అంత టాలెంట్ ఉందా అన్న వాళ్ళు తప్పించి నువ్వు చేయగలవు, నీకు ఆ టాలెంట్ ఉంది, లేదంటే మీకు నీ సపోర్ట్ చేస్తాను అన్న వాళ్ళు అయితే ఒక్కరు కూడా లేరు. మీ మీద మీకు నమ్మకం ఉంటే చాలు, వేరే వాళ్ళతో మనకైతే అవసరం లేదు. నేనైతే అదే నమ్ముకుంటాను. ఇదైతే అందరికీ ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా కూర విషయానికి వచ్చేస్తే ఏమైందంటే చూసారా, అంత గోంగూర వేస్తే ఈ మాత్రమే వచ్చింది. మనం ఉడికిపోయిన గోంగూర అయితే తీసేసాము మిక్సీ జార్లోకి. చూసారా ఎంత తక్కువైందో. మా దగ్గర చిన్న మిక్సీ గిన్నె ఏంటంటే బ్లేడ్లు ఇరిగిపోయాయండి. లాస్ట్ టైం ఎక్కువ వాడేదాన్ని, అందువల్ల ఇంకా వేరే ఆప్షన్ లేక ఇందులోనే వేసాను. నాకు తెలిసి బ్లేడ్లకు అందుతుందో అందదో కూడా. అయితే ఆ గోంగూర ఉడికిపోయిన తర్వాత అదే కళాయిలో మనం కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసారా ఆయిల్. ఈ ఆయిల్ ఎందుకు అంటే మనం రొయ్యలు ఫ్రై చేసుకోవడానికి. రొయ్యలు వేగుతున్నప్పుడే స్మెల్ అయితే గుమాయించేస్తుంది. మీలో ఎంతమందికి డ్రై ఫిష్ ఇష్టమో నాకైతే కామెంట్లో చెప్పేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇంకా వంకాయ రొయ్యలు కానీ, వంకాయ నెత్తళ్ళు, ఇంకా బెండకాయ నెత్తళ్ళు, ఇంకా బెండకాయ రొయ్యలు, ఇంకా గుడ్డు రొయ్యలు చాలా సూపర్ కాంబినేషన్ కదా. మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా ఫ్యామిలీలోనూ కూడా కొంతమందికి అయితే ఇష్టం ఉండదు. నేనైతే బాగా లైక్ చేస్తాను ఇలాంటి వంటలు. ఏంటంటే చాలా అంటే బాగుంటుంది. ఇంత అన్నంతో ఇంత కూరతోనైనా చాలా ఎక్కువ అన్నం తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మనకు నచ్చిన టేస్ట్ అందరికీ నచ్చాలని రూల్ అయితే లేదు కదా, ఎవరి టేస్ట్ వాళ్ళది. కొంతమందికి ఏంటంటే కొన్ని టేస్ట్లు విలువ తెలియదు, వాళ్ళకి ఎంత చెప్పినా కూడా. చూసారా, రొయ్యలన్నీ ఇలా తీసేసుకోవాలి మనం. సూపర్ కాంబినేషన్ అసలు. ఇంకా వంకాయ రొయ్యలు కూడా చెప్పక్కర్లేదు. ఇప్పుడు మనం ఇది మిక్సీలో మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదా, ఇది ఒకసారి మిక్సీ అయితే పట్టేద్దాం. ఈ లోపు ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగాలి.
చూసారా, నేనైతే గోంగూరని ఇలాగ పేస్ట్లో అయితే చేసుకున్నాను. మరీ మెత్తగా అయితే ఆడకండి, కాకపోతే నాకు బ్లేడ్లకి అందలేదు. ఆల్మోస్ట్ ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. మరీ ఎక్కువగా అయితే ఉల్లిపాయలు బాయిల్ ఉడకనివ్వకండి, ఎందుకంటే మనం తినేటప్పుడు మనకు ఉల్లిపాయలు కూడా నోటికి తగిలితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ గోంగూర పేస్ట్ అనేది మనం ఇందులో వేసేసుకోవాలి. రకరకాల వంటలు తినాలండి నిజంగా. ఎప్పుడు రొటీన్గా ఇంట్లో వండుకున్నవి ఎప్పుడూ వండుకుంటాం కదా, అలాంటివే కాకుండా రానివి కూడా నేర్చుకొని మనం చేస్తే చాలా బాగుంటుంది. ఇందాక నేను మిక్సీ చేసుకున్నాను కదా, అందులోనే కొంచెం వాటర్ వేసుకుని వేసుకోండి. మా అబ్బాయి వల్ల మధ్య మధ్యలో సౌండ్లు అయితే వస్తున్నాయి, కొంచెం అవి అయితే అవాయిడ్ చేసేయండి, ఏమనుకోవద్దు. ఉంటుంది కదా. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. మనం ఎంత కారం తింటే అంత. మా పిల్లలు ఎలా తినరు, నేను ఒక్కదాన్నే తినాలి ఇది. ఇంకా కొంచెం సాల్ట్, కలర్ కోసం వేసుకుంటే పసుపు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇందులో మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు ఏం కూడా అవసరం లేదు. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడే మనం ముందుగా వేపుకున్న రొయ్యలు కూడా వేసేయాలి. ఐదే ఐదు నిమిషాలండి నిజంగా ఈ కూర మాత్రం. ఇంకా అది అలా దగ్గర పడిపోద్ది. చూసారా? ఉప్పు కారం అయితే కొంచెం టేస్ట్ అయితే చూసుకోండి, ఏమైనా సరిపోతే అయితే కొంచెం వేసుకోవాలి. అయితే గోంగూరలో కూడా రెండు రకాల గోంగూరలు అయితే ఉంటాయంట కదా, పుల్ల గోంగూర ఒకటి, తెల్ల గోంగూర ఒకటి. పుల్ల గోంగూర తెచ్చుకుంటే చింతపండు అవసరం లేదు. వేరే గోంగూర తెచ్చుకుంటే, తెల్ల గోంగూర ఏది తెచ్చుకుంటే దానికి చింతపండు కూడా యాడ్ చేయాలంట. బట్ నేను ఎప్పుడు కూడా పుల్ల గోంగూర కాదని చెప్పి తెచ్చుకుంటాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, స్మెల్ కూడా గుమాయించేస్తుంది అసలు. ఆయిల్ కూడా సరిపోద్దని అనుకుంటున్నాను నేను, ఆయిల్ తక్కువైనా కూడా పర్వాలేదు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. స్మెల్లే చాలా సూపర్గా వస్తుంది అసలు.
ఆల్మోస్ట్ కూర అయితే దగ్గర పడిపోయింది. ఇంకేముంది, తర్వాత స్టెప్ ఏముంది, లంచ్ టైం ఎలాగైంది, వేడి వేడిగా వేసుకుని తినేస్తే సూపర్ ఉంటుంది. ఇంకేముంది, వేడి వేడిగా అన్నం, వేడివేడిగా ఇంకా గోంగూర రొయ్యల కూర, సారీ గోంగూర ఎండు రొయ్యలు. నాకు చాలా ఇష్టం అండి నిజంగా. మా ఇంట్లో ఎవ్వరూ తినరు, నేనే తింటాను. అన్నం తక్కువ వేసుకొని కూర ఎక్కువ వేసుకొని తింటే ఉంటుంది మజా. నాకు చూస్తుంటేనే నోట్లో నీరు వచ్చేస్తుంది. అబ్బా, చాలా టేస్ట్గా ఉంది అసలు, నిజంగా వర్ణించలేమేమో. నేను అప్పుడప్పుడు గోంగూర తెచ్చుకుంటే గోంగూర రొయ్యలు పప్పు గోంగూర ఒకసారి వండుతాను. గోంగూర రొయ్యలు కొంచెమైనా నా కోసం ఉంచుకొని మరీ వండుకుంటాను, అంత ఇష్టం నాకు. ఉల్లిపాయలు కూడా బాగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే ఆ ఉల్లిపాయలు మనకు మధ్య మధ్యలో తగులుతాయి కదా, అబ్బా అస్సలు చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే చేసుకుని తింటారా? గోంగూరలతో ఇంకేం కాంబినేషన్ చేసుకుని తింటారు? నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా సరే మరి ఉంటాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.